V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఆ? ఎవర్రా ఎవర్రా వెధవలు? ఆ? ఒరేయ్, మీకు దమ్ముంటే బయటికి రండిరా మొద నష్టాలు సచ్చిన వాళ్ళారా. మీ అమ్మ కడుపు కాలా.
ఏమైంది నాయనమ్మా? ఎందుకే అలా అరుస్తున్నావు? ఎవరిని తిడుతున్నావే?
ఎవడో గొండ ఎదవ ఆటలాడుతున్నాడు ఊరికే పోకిరి సచ్చినోడు.
సరే పద లోపలికి వెళ్దాం. నడు. మళ్ళీ ఏమైంది?
ఉండవే
రమ్మంటున్నానా? ముందు లోపలికి నడు, నేను చెప్పేది విను.
ముష్టి ముండా కొడుకులు, భయం భక్తి లేకుండా పెరిగారు వెధవలు.
అబ్బ రావే, పదవే లోపలికి పద. నువ్వు
ఆ, ఒరేయ్, నీ జమ్మడి పోను.
రావే, నువ్వు లోపలికి పద, లోపలికి పద.
ఏమొచ్చిందిరా మీకు పొయ్యే కాలం? ముసలిదాన్నని కూడా చూడకుండా ఏం పనులురా ఇవి?
నానమ్మ వినవే మాట, రమ్మంటున్నా లోపల నానమ్మ.
మీ అమ్మ కడుపు కాల. ఏంటే వచ్చేది మీ నోరు బడ.
పద నానమ్మ,
కొంపల అన్నం పెడుతున్నారా లేదురా మీకు? మీ అమ్మ కడుపులు కాల, మీరు నాశనం అయిపోను.
వదిలేసి రా నానమ్మ, లోపల నాడు.
Força Cavaleiro de Jedi, então vem, Popozuda, vai, vai, vai.
Vicky! Mm, fries?
డీకేతో గొడవ పడ్డావా?
Uh, drink?
డీకేతో గొడవ పడ్డావా?
Uh, uh, D K. నేను తో గొడవ పడను.
నువ్వు సైన్ చేసిన రెండు కాంట్రాక్ట్స్ని క్యాన్సిల్ చేసి ప్రియాని తీసుకున్నారు తెలుసా?
<laughs> ప్రియా, అఫ్ కోర్స్. ఇంకెవరిని తీసుకుంటారు? Skinny.
Stop it Lisa, get your shit right. నీ చేతిలో ఒక్క ఆఫర్ కూడా లేదు. ఇంకా కొత్త ఆఫర్స్ వస్తాయి అనుకోవట్లేదు. Think Lisa.
<laughs> You're always so serious. Don't worry, everything will be all right.
No, nothing is gonna be all right. నీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా బాగాలేదు Lisa. You have to get an apartment. ఇంకా నువ్వు హోటల్ ఎఫోర్డ్ చేయలేవు. And get some work, make some calls.
Mm. Bajji?
सरे ठीक है बाबा, नहीं करता हूँ। बोला ना नहीं करता हूँ, अब तो बात करो।
ऐसी बातें करके डराना नहीं अशरफ, तुम कितनी बार बोलो अब्बा नहीं मानेंगे।
अरे एक बार बात करके तो देखे, तभी तो मालूम पड़ेगा।
बोल दिया ना अभी नहीं, वक्त आने पे हम बताएंगे।
పన్నెండు లక్షలకు ఒక్క రూపాయి కూడా తగ్గదండి.
ఏదో రకంగా వానర్తో మాట్లాడి ఎనిమిది లక్షలు సెట్ చేయవయ్యా.
ఆయన చెప్పిందే నేను చెప్తున్నానండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మీరు అడిగే ఎనిమిది లక్షలకి ఇంత మంచి ఇల్లు దొరుకుతుందా చెప్పండి?
నువ్వు చెప్పేది కరెక్టే, కానీ మళ్ళీ ఒకసారి వానర్తో మాట్లాడి చూడు.
కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. లక్ష్మీం క్షీర సముద్రాది తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం. శ్రీ అన్య వీరాన్య ప్రసన్నాన్య మృత్యుంజయ జై బజరంగ్ బలి. స్వామి ఏంటి విపరీతం?
వెంకటేశ్వరరావు, నేను బ్రహ్మదేవుడు నాయన. నా వల్ల కాదు వెంకటేశ్వరరావు, నీకు ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి. నీ పెళ్లి చేయడం ఇక నా వల్ల కూడా కాదు. నన్ను వదిలే నాయనా.
స్వామి ముప్పై లోపల పెళ్ళవకపోతే ఇన్ని ప్రాబ్లమ్సా?
ఇదిగో ఐదు వందల ఇరవై మూడు రూపాయలు.
ఒక్క నిమిషం బాబు. ఇది తీసుకుని వెయ్యి రూపాయల నోటు ఇవ్వండి అయ్యా.
Hey Lisa.
Hey Dev.
Hey Lisa, call you back.
No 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 just right right. <laughs> Of course మీటింగ్లో ఉన్నారు. యా, నేనే ఫోన్ చేస్తాను. All right. Shit.
Hasina Beti,
हाँ अम्मी।
पढ़ रही है क्या?
कुछ नहीं अम्मी, बस मैगजीन पढ़ रही थी।
एक बात पूछनी थी तुमसे बेटी।
हाँ अम्मी, बोलिए ना, क्या बात है?
మొన్న హుసేన్ చోటా అబ్బాయి ఇంటికి వచ్చినప్పుడు ఒక ఫోటో ఇచ్చి వెళ్ళాడు. పేరు అహిల్ ఖాన్, దుబాయ్లో ఉంటాడు. రెండు కార్లు కూడా కొన్నాడంట. బోత్ కమాయకైతే. ఈ సంబంధం వదులుకోవద్దని చోటా అబ్బా మరీ మరీ చెప్పారు.
పెళ్ళయ్యాక దుబాయ్ వెళ్ళాలా అమ్మీ?
అవును బేటీ, తొందరేం లేదు, సోచ్కే బోలో బేటీ. ఖాలో.
ఏరా, రోజు ఇలా అర్ధరాత్రి వరకు ఏడ తిరిగి వస్తున్నావురా? ఏం చేస్తున్నావు? నిన్నేరా అడిగేది, ఏదో సచ్చినోడా. ఏం వెలగ పెడుతున్నావురా? మీ నాన్న రాత్రి పగలు కట్టపడి నీకు డబ్బులు పంపించేస్తున్నాడు, నువ్వేదో సరే ఉద్ధరించేస్తావని. అసలు చదువుతున్నావా లేదురా సచ్చినోడా? వినబట్టలేదా? ఆ బండి ఎవరిదిరా చెప్పరా? ఇంటి ఓనరు ఇల్లు ఖాళీ చేయమని చెప్పి ఇప్పటికి నెల రోజులు అయింది. ఏరే ఇల్లు ఎతకరా అన్నాను, ఎతికావా? ఎందుకురా ఏదో బతుకు, ఏడన్నా దూకి సావరాదు, పీడ ఇరగడైపోద్ది. ముదరష్టం సచ్చినోడా, ఎందులో దూకి సావరా.
ఒరేయ్ రిస్క్ ఏమో, ఇంకోసారి ఆలోచించరా.
ఇది మంచిగుంటే నాటకాలు ఆడుతుందిరా, దీనికి ఇదే కరెక్ట్. మీరు ఇక్కడే ఉండండి రా.
సరే వెళ్ళు, నువ్వు ఆగు. వీటితో చాలా డేంజర్ రా బాబు. బాబోయ్
అరే ఏమవుతుందేమోరా,
ఏం చేస్తాడేమో. నువ్వు వెళ్ళినాను, నువ్వు వెళ్ళినాను, జాగ్రత్త.
అరే నాకు భయం.
నువ్వు ఉండరా, నాకు టెన్షన్ చేస్తుందిరా బాబు. అమ్మాయి అయ్యి బాబాయ్,
దూకేసాడా? అరే దొరికేసినట్టున్నాడు రా.
అమ్మాయి దొరికేసి.
రేయ్, ఎవర్రా అది?
అయ్యో బాబాయ్ వదులు.
అమ్మో అమ్మో,
వచ్చి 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 వచ్చి
ఎక్కడికి వెళ్తావురా? ఎక్కడికి వెళ్తావురా?
అయ్యో బాబాయ్.
ఊళ్ళో బతకనిచ్చేటట్టు లేదురా వీళ్ళ కాడు కాలా పెట్ట వీళ్ళ నోట్లో పురుగులు పడి చావాలి.
రేయ్, ఎవర్రా ఇంకా ఇక్కడ? ఎవర్రా?
అమ్మ కడుపులు కాలా. అమ్మో, ఇక ఈ ఊళ్ళో పరువు మర్యాదగా బతకలేవురా నాయనా. ఎట్ట బతకాలా, ఎక్కడికి పోవాలి రా దేవుడా.
ఏం చూస్తున్నావు? తాగుతావా? దా రా.
రే లోపలికి పదరా, పద పుస్తకం.
హాయ్ అండి, కూర్చోండి కూర్చోండి. కావ్య కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పగానే చెకప్కి రమ్మంటానికి కారణం ఉంది సారథి గారు. కావ్య రిపోర్ట్స్ వచ్చాయి. నా అనుమానం నిజమైంది. Acute lymphoblastic leukaemia, blood and bone మ్యారోకి సంబంధించింది.
అంటే స్వాతికొచ్చినట్టే క్యాన్సర్?
మనం స్వాతిని డయాగ్నోస్ చేసినప్పుడు స్వాతిది స్టేజ్ త్రీ క్యాన్సర్. కావ్యది ఇంకా క్యాన్సర్ కింద పూర్తిగా మారలేదు. Nothing to worry. Treatment ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే అంత మంచిది. క్యాన్సర్ వచ్చినట్టుగా కూడా తెలియదు. ఈసారి పెద్దగా ఖర్చు అవ్వదు. మహా అయితే ఫోర్ ఫైవ్ ల్యాక్స్.
నానా, ఇంజెక్షన్ లేదు కదా?
లేదు నాన్న, మా కావ్య గుడ్ గర్ల్ అయిపోయింది, ఇంజక్షన్ వద్దని చెప్పేశాను.
Thank you నానా. నానా,
ఇంకా పడుకోలేదా?
నిద్ర రావట్లేదు నాన్న, కథ చెప్పవా?
బాగా లేట్ అయింది, పడుకోనన్నా.
ప్లీజ్ నాన్న, కథ చెప్పు.
సరే.
అనగనగా ఒక ఊళ్ళో ఒక ఆవు ఉందట. ఆ ఆవు మేత మేయటానికి అడవికి వెళ్ళిందట. అదే అడవిలో ఒక పులుందట. ఆ పులి ఆవును చూసి తినడానికి మీదకు దూకుపోయిందట. అప్పుడు ఆ ఆవు, పులిరాజా నన్ను చంపొద్దు, నాకు చిన్న దూడుంది, దానికి పాపం ఆకలేస్తుంది, దానికి పాలిచ్చి నాకు మంచి మాట చెప్పు. ఊహలు వాస్తవం నుంచి దూరంగా తీసుకుపోతాయి. కానీ ఆ ఊహల్లో ఎంత దూరం వెళ్ళినా తిరిగి రావాల్సింది మళ్ళీ ఈ వాస్తవానికి. ఈ ఊహ కాని వాస్తవంలో ఆకలేస్తుంది, జబ్బు చేస్తుంది, మనుషులు పుడతారు, చస్తారు. బతికే సత్తా లేనప్పుడు చచ్చే ధైర్యం ఉండాలి, చచ్చే ధైర్యం లేనప్పుడు బతకడానికి డబ్బు కావాలి. చేసిన తప్పు మళ్ళీ చేయను, ఇక ఈ ఊహల్లో బతకను.
సారీ సార్, మీరు ప్రొవైడ్ చేసిన డాక్యుమెంట్స్ బట్టి పర్సనల్ లోన్ శాంక్షన్ చేయడం కష్టం. మీ ప్రాపర్టీ ఆల్రెడీ లోన్లో ఉంది, పైగా మీకు జాబ్ కూడా లేదు, అందువల్ల లోన్ ఇవ్వలేము. Sorry again.
Thank you.
చెప్పరా, చూసి చాన్నాళ్ళు అవుతుంది, ఏంటి సంగతులు?
అవసరమైనప్పుడు గుర్తొస్తావని నువ్వు తప్పుగా అనుకోకపోతే ఒక ఐదు లక్షలు అర్జెంటుగా కావాలరా.
ఐదు లక్షలా? ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చిందిరా నీకు?
పాపకి.
రవి, ఒక నిమిషం లోపలికి రా.
ఒక్క నిమిషం రా, ఇప్పుడు వస్తాను.
ఆ, కాఫీ టీ ఏమైనా తాగుతారా?
లేదురా, వద్దు.
అరే సారథి, గుంటూరులో మొన్నే స్థలం కొన్నాం, దానికి కొంచెం ఖర్చు.
సరేరా, వస్తా.
సారథి, అరే సారథి, రే.
ముసుగుతో మాట్లాడే మనుషులు, మసకబారుతున్న మనస్తత్వాలు.